Hi, hello, namaste, welcome back to my channel. Good afternoon all of you. ఇదిగో నేను ఒక రెసిపీ చూపిస్తున్నాను చూడండి, కనిపిస్తుంది కదా, ఉసిరికాయ పచ్చడి. నాటు ఉసిరికాయ అండి, నాటు హైబ్రిడ్ ఉసిరికాయ, మన ఉసిరికాయ ఇది. చాలా బాగుందండి పచ్చడి మాత్రం, చాలా చాలా టేస్టీగా అనిపిస్తుంది. కాకపోతే మేము పచ్చిమిర్చి వేసి చేసామన్నమాట. అసలు ఉసిరికాయని పచ్చళ్ళతో ఇలా పచ్చళ్ళు పెట్టుకొని తినడం కన్నా, మామూలుగా ఇంకేదన్నా రెసిపీలు స్వీట్లు అట్లా చేసుకొని తినడం కన్నా, ఉసిరికాయ పూర్తి బెనిఫిట్స్ మనకు లభించాలంటే పచ్చిగా ఉన్న ఉసిరికాయ మాత్రమే తినాలండి. ఇందులో ఉసిరికాయలో సి విటమిన్ అనేది ఫుల్గా, అసలు సి విటమిన్ పూర్తిగా దొరికేది ఉసిరికాయలోనే. రోజుకొకటి తింటే మాత్రం చాలా హెల్త్కు చాలా మంచిదండి. ఇది చలికాలం సీజన్లోనే వస్తుంది, జలుబు దగ్గు లాంటివి ఇది ఉండదు. ఇది జుట్టుకు చాలా మంచిది. ఇందులో న్యూట్రిషన్స్, ప్రోటీన్స్ చాలా ఉంటాయన్నమాట. ఇది అసలు తక్కువ కాస్ట్లో ఎక్కువ బెనిఫిట్ వచ్చేది ఏంటిదంటే ఈ ఉసిరికాయ పచ్చడి. ఉసిరికాయ పచ్చడి అంటున్నా. దాన్ని మనము ఇలా పచ్చళ్ళు చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. కాకపోతే పూర్తి బెనిఫిట్స్ అందులో లభించవన్నమాట, పచ్చిగా తింటేనే లభిస్తుంది. ఇంతకీ పచ్చడి ఎలా చేసామో చూడండి. ఇదిగో చూడండి, ఇవి బండి మీద కొనుక్కొచ్చాము కాబట్టి వాళ్ళు వీళ్ళు చేతులు పెడుతుంటారు, చూసుకుంటుంటారు కదండి. అందుకనే తేయంగానే మంచిగా చెట్టు మీద అయితేనేమో అంత కడగకుండా ఏం లేదు. కాకపోతే అక్కడ బండి మీద పోసి అమ్మినాయి కాబట్టి మనం చూసుకోవాలండి. ఇవి తేయంగానే వెంటనే పెట్టాలండి, లేకపోతే ఇక చూడండి కొంచెం కొంచెం అది డ్యామేజ్ అనేది మచ్చ లాంటిది వస్తుందనమాట. ఇలా మంచిగా కడిగేసుకొని ఉసిరికాయని వాళ్ళ బొడ్మెలు బుట్టెలు ఉంటాయి కదండి, బ్లాక్ బ్లాక్వి, అవన్నీ తీసేసాను. తీసేసి మంచిగా కడిగి ఆ బుట్టలోకి ఎత్తుకుంటాను. బుట్టలోకి ఎత్తుకొని కాటన్ క్లాత్లో తుడిసేస్తానండి. ఇది తడి లేకుండా చేసుకోవాలండి, లేకపోతే పచ్చడి అనేది తొందరగా ఖరాబ్ అవుతుంది. దీన్ని అయితే ఉసిరికాయనైతే పులిహోర చేసుకోవచ్చు, ఒట్టి కారంతో పచ్చడి పెట్టుకోవచ్చు. మళ్ళీ ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇలా పచ్చికారంతో చేసుకోవచ్చు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే గింజలు తీసేసి మంచిగా పొడిలాగా చేసుకొని ఊరబెట్టి చింతకాయ పచ్చడి కాక ఊరబెడతాం కదండి, అంత దంచి గింజలు తీసి ఇట్లనే దీన్ని కూడా ఊరగాయ పచ్చడిలాగా పెట్టుకోవచ్చండి. చాలా బాగుంటుంది ఇది మాత్రం, ఎక్సలెంట్ అండి. ఆరోగ్యానికి మంచిది, ప్లస్ తినడానికి టేస్ట్ కూడా అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే మనం ఉసిరికాయ తినగానే, పచ్చి ఉసిరికాయ తినండి, తినగానే కాసేపటికి ఏమవుతుంది, వాటర్ తాగండి, అసలు గొంత ఏదో చక్కెర తిన్నట్టు తీపి తీపిగా తీయ తీయగా ఉంటుందన్నమాట. ఇది ఎందుకో కానీ తెలియదండి, మంచిగా తీయ తీయగా అనిపిస్తుంది. మళ్ళీ మన నోరు కూడా ఫ్రెష్గా అనిపిస్తుంది ఉసిరికాయ తిన్నప్పుడు. నేను ఆ ఫీలింగ్స్ పొందాను కాబట్టి మీకు చెప్తున్నాను అనమాట. ఇలా కడిగి మంచిగా బుట్టలోకి ఎత్తుకొని మంచిగా కాటన్ టవల్ ఉంటే నేను దాంట్లో వేసి తుడుస్తానండి.
దీంట్లోకి పచ్చళ్ళలోకి ఏమేమంటే ఎన్ని ఉన్నాయి ఇవి, కేజీ ఉన్నాయా? కేజీకి హాఫ్ కేజీ, ముప్పావు కేజీ పచ్చిమిర్చి, అంటే కారం పచ్చిమిర్చికి ఉన్న కారాన్ని బట్టి అండి. అట్లా తెచ్చి హాఫ్ కేజీ తెచ్చింది అనుకుంటా. హాఫ్ కేజీ తెచ్చి మంచిగా అవి నూనెలో ఫ్రై చేసి పచ్చిమిర్చి, మళ్ళీ ఏంటిది మెంతులు, జీలకర్ర అవి కూడా మంచిగా వేయించి పొడి చేసి ఇవన్నీ కలిపి మంచిగా పౌడర్ చేసుకొని ఇవి మంచిగా దంచేసి మళ్ళీ పోపు గింజలు వేసుకొని ఇట్లా ఇట్లా ఉడకబెడతాం చూడండి. ఇప్పుడు ఇట్లా టవల్లో వేసి మంచిగా తడి లేకుండా చూసుకున్నాం. నేను నిన్ననే తీసుకొచ్చిన ఉసిరికాయలు అప్పుడే చూడండి కొంచెం మచ్చలాగా వచ్చినాయి. వెంటనే ఫ్రెష్ ఫ్రెష్ పెట్టుకోవాలి. నేనైతే ఇట్లా తడి లేకుండా తూడ్చుకుంటున్నా వాటిని. తడి లేకుండా చూసుకొని ఒక పావు కేజీ అంత ఆయిల్ వేసి, వీడియోలో కనిపిస్తుంది చూడండి, పావు కేజీ అంత ఆయిల్ వేసి మంచిగా ఎట్లా ఎర్రగా అయ్యేటట్టు ఉడికించుకోవాలన్నమాట. మీరు కూడా తక్కువ ధరలో దొరుకుతాయండి ఇవి. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇవి కేజీ, ఒక డబ్బా కేజీ అంటే అది అసలు చిన్నగా ఉందండి, పెద్ద కూడా ఒక జానడు పొడుగు కూడా లేదు, అంత ఉంది. దానికి 50 రూపాయలండి. నేను 2 డబ్బాలు తీసుకొచ్చిన. ఇదిగోను ఆయిల్ పోసానండి. ఆయిల్ పోసి ఇందులో మంచిగా బ్రౌన్ కలర్కి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఇవి చల్లబరిచి అటు పక్కకు పెట్టుకోవాలండి. ఇందులోనైతే అంతే ఉంది, ఎక్కువ లేనే లేదు. ఫ్రై చేసుకున్న తర్వాత అవి వర్షం వస్తుంది బయట, నేను వీడియో తీయలేకపోయినా. ఆ రోలు దగ్గర మా కట్టెల పొయ్యి మీద చేసింది, ఈ మాత్రం నేను మా స్టవ్ పైన ఫ్రై చేసాను అనమాట. ఇట్లా ఫ్రై చేసినాం, ఇట్లా చేసినాం, అంతేనండి. పచ్చిమిర్చి, జీలకర్ర మెంతుల పొడి ఇందులో కలుపుకుంటే పచ్చిమిర్చి కారం సాల్ట్ అవి కలుపుకొని పోపు చేసేసుకుంటే అయిపోతుందండి. ఇంకా పెద్దగా ఏం లేదు, ఇంతే. ఇంకా మంచిగా ఎన్ని రోజులైనా ఉంటుంది. కాకపోతే ఒక నెల రోజులు, అంతకుమించి ఎక్కువ ఉండదండి. కాయ అనేది నల్లబడిపోతుంది. ఇది మామిడికాయ పచ్చడి, చింతకాయ పచ్చడి ఉన్న రోజులు చాలా రోజులు ఉండదు. మ్యాక్సిమం ఒక 1 మంత్ వరకు అయితే ఉంటుంది. అయినా 1 మంత్ వరకు వచ్చే వరకు ఇది ఉండొద్దండి, ఉండదు. ఇగో ఎక్స్ట్రా ఆయిల్ అది పోపు చేసుకోవచ్చండి. ఓకేనా? మీకు విరివిగా దొరికేటి ఏంటి అంటే ఉసిరికాయలు. చాలా బెనిఫిట్ ఉన్న ఉసిరికాయలు, జుట్టుకు, కంటికి, ఆరోగ్యానికి, రోగనిరోధక శక్తి పెంచడానికి ఎన్నో విధాలుగా ఉసిరికాయ అనేది ఉపయోగపడుతుంది కదా. ఇప్పుడు ఈ సీజన్లో దొరుకుతుంది, చలికాలంలో అందరూ తినండి, కనీసం రోజుకు ఒకటైనా తినండి. ఓకేనా? Thank you for watching. Bye bye.